Welcome to T G twenty four T V. నేను సుమలత. బిజెపితోనే అభివృద్ధి సాధ్యమని బీజేపీ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ అన్నారు. సోమవారం వర్ధన్నపేట పట్టణంలోని మున్సిపల్ ఎన్నికల కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యేలు కొండేటి శ్రీధర్, వన్నాల శ్రీరాములు, తక్కలపల్లి రాజేశ్వరరావు, బీజేపీ నాయకులు వన్నాల వెంకటరమణ, కొండేటి సత్యంతో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండున్నర సంవత్సరాలైనప్పటికీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని, ఎన్నడూ జరగాల్సిన స్థానిక ఎన్నికలను ఇప్పుడు జరపడంలో ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ నిధులు రావడం కోసమే స్థానికంగా ఎన్నికలు నిర్వహిస్తున్నారు తప్ప అభివృద్ధి ఏమాత్రం కాదని అన్నారు. కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలతో ఎలాంటి అభివృద్ధి జరగదని, బీజేపీకి ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు.
రెడ్డి చెరువు కబ్జా ప్లస్ కబంధ హస్తాల నుండి కాపాడుతాము, కబ్జాదారుల నుండి కూడా ఆ చెరువు సంబంధించిన భూమిని అంతా కూడా మళ్ళీ తీసుకొస్తామని ప్రస్తుత ఎమ్మెల్యే గారు మొన్న ఎన్నికలలో మాట ఇచ్చారు. మరి అది మాట మాటలాగానే ఉంది, కలగానే ఉంది, కానీ దాన్ని కబ్జాదారుల నుండి ఆ భూమిని మళ్ళీ తిరిగి తీసుకొచ్చిన చరిత్ర లేదు. అదేవిధంగా వాగు కోనాచలం నుండి కోనారెడ్డి చెరువు వరకు కట్ కట్టు కాలువను సీసీ పనులతో ఆధునీకరించి అభివృద్ధి చేస్తామని మొన్న ఎన్నికలలో వాగ్దానం చేయడం జరిగింది. మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆ అభివృద్ధి ఎక్కడ ఉంది అనేది ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ ఛార్జ్షీట్ ద్వారా ఎమ్మెల్యే గారిని ప్రశ్నించడం జరుగుతుంది. అదేవిధంగా చెరువు పారకం కాలువను సీసీ రోడ్లతో నిర్మిస్తామన్నారు, అది అలానే ఉంది. ఆకేరు వాగు చెక్ డ్యామ్ యొక్క పునరుద్ధరణ, అదేదైతే శిథిలావ్యవస్థకు ఉందో దాన్ని మళ్ళీ మరమ్మతులు చేపించి దాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేస్తామని పనులు ఉన్నాయి, అవి వాగ్దానం చేయడం జరిగింది. అవి కూడా ఆ వాగ్దానం అలానే ఉండిపోయింది. ఎలక్షన్ సమయంలో ఓకే విపరీతమైన కోతులు వాడలలో ప్రజలను నిత్యం జీవి జ జనవాసాలలోకి వచ్చి కోతులు భయభ్రాంతులు ప్రజలను చేస్తుంది. కాబట్టి ఆ కోతులను అరికట్టడంలో వర్ధన్నపేటకు సంబంధించిన మున్సిపల్ శాఖ సిబ్బంది కానీ ప్రజలు కానీ అప్పుడు ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పారు. మంకీ కోర్ట్ మంకీ ఫుడ్ కోర్టులు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ ఫండ్స్లలో మంకీ ఫుడ్ కోర్టులకు ఇచ్చే నిధులను ద్వారా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. అది ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు చొరవ చూపిన విషయం మనకు కనపడట్లేదు. అదేవిధంగా డిగ్రీ కళాశాల అసంపూర్తిగా పూర్తి అయింది, దాన్ని పూర్తిగా మరమ్మతులు చేసి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ కళాశాలకు ఉండవలసిన వసతులతోని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. అది కూడా అది అలానే ఉండిపోయింది. అదేవిధంగా మున్సిపాలిటీకి అవసరమైన పని ఇప్పటివరకు రెండు సంవత్సరాలైనా ఒక్క పని కూడా మున్సిపాలిటీలో ఈ ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో శానిటేషనే కావచ్చు, దోమలే కావచ్చు, త్రాగునీటి సమస్యే కావచ్చు, వీటిపైన డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసి ప్రజలకు అన్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. అలాంటి పనులు కూడా గత మున్సిపల్ కౌన్సిల్లో ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా వంద పడకల హాస్పిటల్ నిర్మాణం అనేది ఇక్కడిక్కడనే ప్రజలల్లో ఉద్యమాలకు తావు తీసే విధంగా హామీలు ఇస్తున్నారు తప్ప అసలు ఆ వంద పడకల హాస్పిటల్ల నిర్మాణం పైన శ్రద్ధ చూపెట్టి దానిని ఇమ్మీడియట్గా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. రెండు సంవత్సరాల సమయమైంది, దాన్ని కూడా పట్టించుకోలేదు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్, అన్ని మార్కెట్లను ఒకటే దగ్గరగా ఇంటిగ్రేటెడ్గా మోడల్ మార్కెట్ని ఈ వర్ధన్నపేటకు తీసుకొస్తామని చెప్పారు. అది ఆ వాగ్దానం అలానే ఉండిపోయింది. అర్హులందరికీ ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో రేవంత్ రెడ్డి పెన్షనర్స్ని పెంచుతామన్నారు. అదేవిధంగా కొత్త పెన్షనర్స్ని కూడా తీసుకుందామని చెప్పి వాగ్దానం కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వాగ్దానం ఇచ్చి గద్దెనెక్కడం జరిగింది. ఆ వాగ్దానం కూడా ఉండి పెన్షనర్స్ని కొత్త వాళ్ళని ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా ఇక్కడ ప్రజలు జీవించే దాదాపు పదివేల మంది ప్రజలు జీవిస్తారు. ఒక ఆదివారం వస్తే వాళ్ళు ఒక రిలీఫ్కి పిల్లలతోని బయటకు రావడానికి ఒక పార్క్ లేదు. ఈ వర్ధన్నపేటలో ఒక మంచి పార్క్ను ఏర్పాటు చేస్తామని గత ఎమ్మెల్యేలు వాగ్దానం చేయడం జరిగింది. అది వాగ్దానం లాగానే ఉంది కానీ ఆ పార్క్ ముందే జరిగిన విషయం లేదు. అదేవిధంగా కాంట్రాక్టర్లకు ఏదో కాస్త జరిగిన పనులకు కూడా బిల్లులు చెల్లించలేక మరియు కొత్త అభివృద్ధి పనులు చేయడానికి జంకుతున్నారు కాంట్రాక్టర్లు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము కమిషన్లతోనే నడుస్తుంది. కాంట్రాక్టర్లు కమిషన్ల మీదనే వాళ్ళ ధ్యాస ఉంటుంది తప్ప అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు వారి యొక్క ధ్యాస ఉండదు. మున్సిపాలిటీలో అభివృద్ధి చేసిన కాంట్రాక్టర్లు బిల్లులు లేక చాలా శిథిలావస్థలో ఉన్నారు. వారితో పాటు అభివృద్ధికి ఆటంకం జరుగుతుంది. అది అలానే ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు, శానిటేషన్, ఇప్పుడు హై స్కూల్ అమ్మాయిలు బాత్రూమ్స్ యూటిలైజ్ చేసుకోవాలి అంటే వాళ్ళకి సరైన ఈ వర్ధన్నపేట టౌన్లో ఉన్న గవర్నమెంట్ హై స్కూల్స్లలో మౌలిక సదుపాయాలు విద్యార్థులకు లేని పరిస్థితి ఉంది. బోర్డ్స్ పరిస్థితి కానీ, బల్లెల పరిస్థితి కానీ మోడల్ స్కూల్ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటిది ఏమీ చేయలేదు. అది కూడా అట్లనే ఉంది. ఈ ముఖ్యంగా ఈ వర్ధన్నపేట నియోజకవర్గము ఎస్సీ రిజర్వేషన్లో ఉన్నప్పటికీ కానీ ఎస్సీ ఎస్టీల అభివృద్ధి మాత్రం నక్షత్రంలో ఆకాశంలో నక్షత్రం ఎట్లా ఉంటుందో వాళ్ళ అభివృద్ధి కూడా అంతే ఉన్నారు. ఈ దళితులను కానీ ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసం సంక్షేమ ఫలాలు వారి కోసం ఏదైనా ఎస్సీ లోన్స్ తేవడంలో కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారు వైఫల్యమయ్యారు. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వారి వైఫల్యాల మీద ఈరోజు భారతీయ జనతా పార్టీ మీడియా మిత్రుల సమక్షంలో ఛార్జ్షీట్ని రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒకటి రెండు రోజులలో భారతీయ జనతా పార్టీ ఈ మున్సిపల్ ఎన్నికలలో ఎలాంటి మేనిఫెస్టో వెళ్తుందా అనేది కూడా మేము ప్రజల ముందుకి తీసుకువస్తాము. ఈరోజు భారతదేశంలో నగరాల అభివృద్ధి జరుగుతుంది అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అండర్ డ్రైనేజ్లకే అండర్ డ్రైనేజ్లకే కావచ్చు, సీసీ రోడ్లకే కావచ్చు, నగరంలో ఉన్న శ్మశాన వాటికలే కావచ్చు, పార్కులే కావచ్చు, స్మార్ట్ సిటీ ఫండ్సే కావచ్చు, అమృత్ స్కీమ్ కింద డెవలప్మెంట్లే కావచ్చు, హృదయ స్కీమ్ కింద వారసత్వ కట్టడాల అభివృద్ధే కావచ్చు, ఎల్ఈడి లైట్లే కావచ్చు, ఈ విధమైన నగరాల యొక్క అభివృద్ధి.
వర్ధన్నపేట మున్సిపాలిటీ యొక్క మా యొక్క అభ్యర్థులను అందరం కూడా సమీక్షగా ప్రతి బూతుకు ఒకరు ఇద్దరు ఉన్న వాళ్ళందరినీ కూడా విజయించుకొని వాళ్ళను ఒక్క క్యాండిడేట్గా సెలక్షన్ చేసుకొని ఈ కమిటీ ద్వారా చేసుకోవడం జరిగింది. తద్వారా మళ్ళీ రేపు ప్రజలకి ఏం చెప్పాలనే దాంట్లో మేమందరం కూడా కూడీకరణ చేసుకున్నాము. ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మీ ప్రజలకు తెలియజేయడానికి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మా వర్ధన్నపేట మాజీ మేయరు, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ గారు పెద్దలు టి రాజేశ్వరరావు గారు, మాజీ శాసనసభ్యులు వన్నాల శ్రీరామ్ గారు, మా యొక్క జిల్లా అధ్యక్షులు పెద్దలు మరి గంట రవి గారు, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ రా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వన్నాల వెంకటరమణ గారు, వర్ధన్నపేట మున్సిపాలిటీ ఇన్ఛార్జి దుద్ద సత్యనారాయణరావు గారు, అదేవిధంగా వర్ధన్నపేట మాజీ జెడ్పీటీసీ మరి వరంగల్ వరంగల్ మాజీ జెడ్పీటీసీ గుజ్జల మరి శ్రీరామ్ గారు, గజల శ్రీరామ్ గారు, ముద్దిరెడ్డి కేశవరెడ్డి గారు, మా జిల్లా జూనియర్ మన బండా ప్రభాకర్ గారు, మా యొక్క మిత్రుడు క్యాండిడేట్లు మేమందరూ వీళ్ళందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొంటున్నాం. మీ ద్వారా మేము కూడా మళ్ళీ అందరూ కూడా మా పెద్దలు, మా జిల్లా అధ్యక్షులు మా శ్రీరామ్ గారు, మా తర్వాత టి రాజు గారు మాట్లాడే ముందు మేము కూడా వర్ధన్నపేట నియోజకవర్గంలో గతంలో కూడా వర్ధన్నపేట డెవలప్ చేసింది అనేది మీకు మీ ద్వారా ప్రజలకు.